హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎఫెసు పట్టణంలో మరి యొక్క స్థలంలో ఉన్నాం. ఆ, పురాతనమైనటువంటి త్రవ్వకాల్లో బయటపడినటువంటి మరి పురాతనమైన ఎఫెసు పట్టణం ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నది. మరి ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ యొక్క స్తంభము, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శిథిలాలు, ఇవన్నీ కూడా ఒకప్పుడు అర్తెమి దేవి యొక్క ఆ దేవి యొక్క దేవాలయం, లేకపోతే అర్తెమి దేవి గుడి యొక్క శిథిలాలు అన్నమాట. అంటే ఆ దినాల్లో ఎఫెసు మరి పట్టణంలో అర్తెమి దేవి, దాన్ని రోమన్ భాషలో డయానా అంటారు. ఆ అర్తెమి దేవి చాలా ప్రసిద్ధిగాంచినటువంటి దేవత. ఆ మరి మనం అపొస్తలుల కార్యంలో పంతొమ్మిదో అధ్యాయంలో కూడా మనం చూడవచ్చు దాని గురించి. ఎంత మరి ఆ దేవత అంటే ఆ యొక్క ఎఫెసు పట్టణస్థులకి ఎంత అభిమానమో మనం వారు పౌలు మీద తిరగబడినప్పుడు, వారు పౌలుని కూడా చంపడానికి వారు ప్రయత్నం చేసినప్పుడు మనం చూడగలం. రెండు గంటల సేపు వారు పట్టణం అంతా కూడా అర్తెమి దేవి ఎఫెసీయులకు మరి దేవత అని చెప్పేసి అని వారు కేకలు వేసినప్పుడు మనం చూ చూడగలుగుతూ ఉంటాం ఆ యొక్క అపొస్తలుల కార్య గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో. మరి ఆ యొక్క దేవాలయం, ఆ ఎఫెసు అర్తెమి దేవి యొక్క ఆ యొక్క గుడి ఇక్కడ ఉండేటువంటి ఇంతకుముందు చాలా పెద్దది, మీరు చూ- చూడవచ్చు. మరి చాలా పెద్ద గుడి, అది కూల్చబడిపోయింది. ఆ తర్వాత మరి ఈ యొక్క శిథిలాలను తీసుకుని అక్కడ ఒక మాస్క్ కూడా కట్టడం జరిగింది. అక్కడ మాస్క్, ఆ రెండు డోమ్స్ కనబడుతున్నటువంటిది అది మాస్క్ అన్నమాట. దాన్ని జీసస్ మాస్క్ అంటారంట. ఆ మరి మన గైడ్ గారు చెప్పారు. తర్వాత ఆ దాని ఆ మాస్క్ వెనకాల ఉన్నటువంటిదేమో బైజెంటిన్ కాలంలో కట్టబడినటువంటి ఒక కాసిల్, ఒక కోట. ఆ తర్వాత ఆ యొక్క కోటకు ప్రక్కన చూస్తే బాసిలికా ఆఫ్ సెయింట్ జాన్, అంటే యోహాను మరి ఎక్కడైతే ఆయన పాతి పెట్టబడ్డాడో ఆ యొక్క స్థలము మనకు అక్కడ కనబడుతూ ఉన్నది. ఆ నాలుగు కాలమ్స్ ఉన్నటువంటి, నాలుగు పిల్లర్స్ ఉన్నటువంటి ఆ యొక్క శిథిలాలు అక్కడ మనకు కనబడుతున్నాయి, చూసారా కదా. ఆర్చెస్, తర్వాత నాలుగు, దానిపైన నాలుగు పిల్లర్స్ ఉన్నటువంటి ఆ శిథిలాలు, అది బాసిలికా ఆఫ్ సెయింట్ జాన్. అక్కడే యోహాను మరి పాతి పెట్టబడ్డాడని చెప్పి మనకి చరిత్ర చెబుతూ ఉన్నది. కనుక మూడు స్థలాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఒకటి అర్తెమి దేవి యొక్క ఆ గుడి యొక్క ఆ శిథిలాలు, తర్వాత మాస్క్ మనకు అక్కడ నిలబడి కనబడుతుంది, తర్వాత యోహాను మరి పాతి పెట్టబడినటువంటి స్థలం బసిలికా ఆఫ్ సెయింట్ జాన్ అనేటువంటి ఆ యొక్క స్థలం కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. సో పురాతనమైనటువంటి ఎఫెసు పట్టణం నుండి మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను.